శ్రీరామజయం. లక్ష్మీ నరసింహస్వామినే నమః. అహోబలం అహోబిలం. అహోబల క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం ఈనాటి విశేషం. అహోబలం అహోబిలం ఏది సవ్యమైనది? ఈ క్షేత్ర ప్రశస్తి ఏమిటి? ఇక్కడ క్షేత్రంలో స్వామివారు ఏ రూపంలో వెలసి ఉన్నారు? అహోబల క్షేత్రం ఏ విషయంలో ప్రశస్తి ప్రసిద్ధం? అనేక ప్రత్యేకతలతో కూడుకున్న దివ్యక్షేత్రం అహోబలం. లోకంలో ఉండే సంపద అంతా నాదే అని ప్రకటించినటువంటి సోదరులు ఇద్దరు. ఒకరు హిరణ్యాక్షుడు, రెండవ అతడు హిరణ్యకశ్యపుడు. హిరణ్యరూపస్స హిరణ్య సంద్రగపాన్న పాత్సేతు హిరణ్యవర్ణ. లోకంలో ఉండే సమస్త లోహాలలో హిరణ్యము బంగారం ప్రశస్తి. బంగారం కంటే కూడా విలువైన లోహాలు అరుదుగా లభించేవి, ఖరీదైనవి, ప్లాటినం వంటివి ఉన్నప్పటికీ బంగారం విలువ బంగారమే. అత్యంత ఆప్తమైన విషయాన్ని నేటికి మనం బంగారం అనే పిలుస్తూ ఉంటాం. అరుదైన విషయాన్ని కూడా బంగారం అనే పిలుస్తూ ఉంటాం. లోకంలో ఉండే విలువైన సంపద అంతా నాదే అని ప్రకటించిన హిరణ్యాక్షుడిని శ్రీమన్నారాయణమూర్తి వరహావతార రూపం ధరించి అంతం చేశాడు. అతడి సోదరుడై హిరణ్యకశ్యపుడు బ్రహ్మదేవుడికే తపస్సు చేసి ఏ విధమైన ఆయుధముల చేత కానీ, అలాగే నర యక్ష గంధర్వ కిన్నెర కింపురుషాది జాతుల చేత కానీ, ఇంటిలో బయట కాకుండా, సూర్యోదయం సూర్యాస్తమయం కాకుండా, నీరు లేనటువంటి చోటన, ఇలా అనేకములైనటువంటి నియమాలతో ప్రత్యేక పరిస్థితులలో నాకు మరణం కావాలి అని కోరుకున్నాడు. తథాస్తు అన్న ఆ మాట అనంతరం అతడి మనస్సు శాంతించింది. కానీ దేవతలకు ఆందోళన కలిగింది. ఈ హిరణ్యకశ్యపునకు నలుగురు కుమారులు: హ్లాదుడు, అనుహ్లాదుడు, సుహ్లాదుడు, ప్రహ్లాదుడు. నాలుగవ వాడైన ఆ ప్రహ్లాదునకు నారదపరమైనటువంటి ఉపదేశం లభించడంతో ఆ ప్రహ్లాదుడు నారాయణ నామ మంత్రాన్ని సదా జపం చేయడం ఈ కారణంగా హిరణ్యకశ్యపునకు ఆగ్రహం కలిగించిన వాడయ్యాడు. ఒకనాడు హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుడిని తన సన్నిధానానికి రప్పించుకొని, చదవనివాడు అజ్ఞుండగు, చదివిన సదసద్వివేక చతురత గలుగున్. చదవకపోతే అజ్ఞానం కలుగుతుంది, చదువుకోవాలి అంటూ చదువు విలువ తెలిసిన వాడి వలె చెప్పి చదివించిన అనంతరం ఏం చదువుకున్నావు అని అడగగా, ఆ ప్రహ్లాదుడు కమలాక్షునర్చించు కరములు కరములు ఈ విధంగా శ్రీమన్నారాయణుని స్తోత్రం చేయగా ఆగ్రహంతో ఆ హిరణ్యకశ్యపుడు ఎక్కడైనా ఉన్నాడా నీ హరి అంటూ ప్రశ్నించాడు. ఇందుగలడు అందులేడనే సందేహము వలదు చక్రి సర్వోపగతుండు అనే ప్రహ్లాదుని మాటను విని హిరణ్యకశ్యపుడు ఈ స్తంభంలో ఉన్నాడా చూపించవలసింది అంటూ అడగగా ఉన్నాడు. వెతికితే ఈ ఆ అనే చోట తేడా భేదం లేకుండా ఎక్కడైనా ఉంటాడా స్వామి అంటూ సెలవిచ్చాడు. ఆ కారణంగా శ్రీహరి ఆ స్తంభంలో జన్మించవలసి వచ్చింది. ఎక్కడైనా తాను ఉంటాను అని నిరూపించడం కోసం, అలాగే తన భక్తుని మాట నిరూపించడం కోసం అలా వెలిసిన క్షేత్రం అహోబలం. ఇది ఈ క్షేత్ర ప్రశస్తి ప్రత్యేకత. అలా స్తంభంలో నుంచి ప్రాదుర్భవించిన ఆ శ్రీహరి నారసింహుడై అక్కడే హిరణ్యకశ్యపుడిని అంతం చేసిన అనంతరం తన దివ్య వైభవాన్ని, విభూతిని 9 రూపాలలో ఆ దివ్యక్షేత్రమంతా కూడా విస్తరింపజేశాడు. కొండ మీద, అడవులలో, గుట్టలలో, ఆ కొండ అగ్రభాగం ఇలా 9 క్షేత్రాలలో నవ నారసింహ క్షేత్రాల పేరిట వెలసిన అత్యద్భుతమైనటువంటి క్షేత్రం నవనారసింహ క్షేత్రం అహోబలం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. ఉగ్ర, జ్వాల, తీవ్ర ఇలా రూపాలతో ఉండే ఈ నవనారసింహ క్షేత్రాలలో మూడింటిని మాత్రమే నేడు మనం దర్శనం చేసుకోగలుగుతున్నాం. సాధకులు, తపస్సు పైన మమకారం కలవారు, ఉపాసనా పరులు మిగతా ఆరింటిని అక్కడే ఉండి ఆ క్షేత్రాలలో అడవులలో సంచారం చేసి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలాంటి దివ్యమైన భవ్యమైనటువంటి చోట మాస నియమానికి లోబడి ఫాల్గుణ మాసంలో బ్రహ్మోత్సవాలలో అంతర్భాగంగా అహోబల దివ్యక్షేత్రంలో లక్ష్మీ నరసింహుల వారి కళ్యాణోత్సవం ఈనాటి విశేషం. మన ఇంటిలో ఏదైనా ఒక పిల్లర్ స్తంభం ప్రత్యేకంగా స్వామివారిదే అన్నట్లుగా ఏర్పాటు చేసుకుని చక్కగా కడిగి నామాల చేత అలంకరించి నూతన వస్త్రమును ఆ స్తంభానికి అలంకరింపజేసి సాయంత్రం వరకు ఉపవాస వ్రతాన్ని కొనసాగించి అనంతరం స్వామి సన్నిధానంలో వడపప్పు, పానకం వీటిని నివేదనగా సమర్పించాలి. లేదా ఇంటి ఆచారానికి లోబడి వెండి లోహంతో ఒక స్తంభాన్ని కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈ దేశానికి ఆరాధ్య దైవం నరసింహుడు అని జాతకం వివరిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ దేశానికి గృహ దైవం, ఇంటి దైవం నరసింహుడు.
ఎవరెవరైతే వారి వారి ఇంటి దైవాల పేర్లు తెలియని వారు ఉంటారో అలాంటి వారందరికీ కూడా ఇంటి దైవం నరసింహుడు. గృహదైవంగా నరసింహుడు ఉన్నటువంటి వారు ఇంటిలో వెండితో ఒక స్తంభాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ స్తంభాన్నే ఈ నరసింహ సంబంధంగా బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవాలు ఏవి ఏర్పడినా కూడా ఆ స్తంభమునే నరసింహుడికి ప్రతీకాత్మకంగా భావన చేసి అర్చించాలి అంటుంది సంప్రదాయం. తెలుసుకున్నాం, పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. కళ్యాణోత్సవ దర్శన పుణ్యభాగ్యం చేత పుణ్య బలం పెంచుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.